రాష్ట్ర స్వప్నం. అందుకే ఆ అమరుల త్యాగఫలమే ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. ఆ అమరులను తలుచుకుంటూ ఇవాళ ఉడుకు నీళ్లు పోస్తేనే వామ్మో అంటాం, అమ్మ అన్నం పెడితే ఒకటేసారి చేయి పెడితే కాలిందని ఊదుకొని తింటాం. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ బిడ్డలు తెలంగాణ కోసం అగ్గిని ముద్దాడి ఆ పెట్రోల్ను ఒంటిపై పోసుకొని అంటించుకున్న కళ్ళార చూసిన మన శ్రీకాంతాచారిని. అందుకే ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటావా కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుక. అవ్వ యాదకి రాలేదా నీకు, అయ్య యాదకి రాలేదా, గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా, ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటావా కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా. అవ్వ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా,
యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా,
గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా, ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటావా కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా. ఆవు లేగా దూడను చూస్తుంటే తల్లి ప్రేమ యాదికొచ్చెరా, రెప్ప కింద కోడి పిల్లను చూస్తుంటే మనసు కలుక్కుమంది బిడ్డ, గూటిలోని గుడ్డి దీపము నన్ను చూసి నివ్వెరపోయింది కొడుకా, ఓడిపోని ఒంటరి తనమచ్చనని చెప్పి ఓదార్చుతున్నది కొడుక, గోసగూడా నవ్విపోయిందిరా బిడ్డ. ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటావ కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని.
ఎట్లా కాల్చుకున్నావు కొడుకా? నీ నెత్తుటి, నీ త్యాగాల నెత్తుటి గాయాల్ని ఆ పువ్వుల్లా చూస్తున్న కొడుకా, ఒక రోజుకే అయ్యి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డ. ఆ పూలకు నూరెల్లా ఆయుష్ పోయమని దేవుణ్ణి తిడుతున్న కొడుకా, ఒక రోజుకే అయ్యి వాడిపోతూ నన్ను ఏడిపిస్తున్నాయి బిడ్డ. పాపిష్టి దేవుడు నీతి లేని వాడు ఈ రాత రాసిండు కొడుకా. పాపిష్టి దేవుడు నీతి లేని వాడు ఈ రాత రాసిండు కొడుకా. ఆ దేవుని కొడుకులే సావుండదని చెప్పి, ఆ దేవుని కొడుకులే సావుండదని చెప్పి ఈ రాత రాసిండు బిడ్డ. వాడు దొంగాట ఆడిండు కొడుకా. ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా. ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటవ కొడుకా. పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా? అవ్వ యాదికి రాలేదా నీకు? అయ్య యాదికి రాలేదా? గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా? నీ చెల్లె యాదికి రాలేదా?
చాలా అద్భుతమైన పాట, మాటలు లేవు మీ పాటను వర్ణించడానికి, కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అమరవీరులు నిజంగా ఏ తల్లికి రాకూడని గర్భశోకం తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం చాలా మంది అమరులయ్యారు. వాళ్ళ త్యాగాలు, వాళ్ళందరూ కోరుకునేది ఒకటి, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళకు కావాల్సిన అన్ని అందాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కోరుకున్న వాళ్ళ కల నెరవేరాలని మనం ఆశిద్దాం. ఆ విధంగానే మీ పాటలు కూడా ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుందాం. ఓకే.